హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను AP DSCకి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో, అలాగే BEd ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి ఈ టాపిక్ అన్నది చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. నేను చెప్తున్న టాపిక్ ఏంటి అంటే child development అండి. చైల్డ్ డెవలప్మెంట్లోని సృజనాత్మకత గురించి చెప్తున్నాను. ఆల్రెడీ ముందున్న చాలా మట్టుకు సిలబస్ అన్నది అయ్యిందండి. అంటే చైల్డ్ డెవలప్మెంట్లోనే ఆ వీడియోస్ అన్నీ ఛానల్లో ఉంటాయి, చెక్ చేయండి. లేదంటే నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో ముందు టాపిక్స్ అన్నీ వీడియోస్ ఈ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అయితే ఈ రోజు మనం ఏంటి అని అంటే సృజనాత్మకత దశల గురించి తెలుసుకుందామండి. సృజనాత్మకత దశలు అన్నవి 4 రకాలండి. 1 సన్నాహము, 2 భావోత్పత్తి, 3 ప్రకాశము, 4 నిరూపణము. అయితే సన్నాహం అంటే ఏంటి ఇప్పుడు తెలుసుకుందాము. సన్నాహం అంటే ప్రిపరేషన్ అండి. మీకు ఇలాగైతే సింపుల్గా అర్థమవుతుంది. ప్రిపరేషన్ అన్నమాట. అంటే ఒక వ్యక్తి అన్నవాడు సృజనాత్మక దశలు 4 ఉంటాయని ఏ శాస్త్రవేత్త చెప్పారు అంటే వల్లాస్ అనే శాస్త్రవేత్త చెప్పారండి. వల్లాస్ అనే శాస్త్రవేత్త చెప్పారనమాట సృజనాత్మకత 4 దశలన్నీ. అయితే సన్నాహం అంటే ఏంటి అని అంటే ఇది వ్యక్తి అవసరమైన విషయ సామగ్రిని సేకరించి, అంటే వ్యక్తికి ఏదైతే అవసరమవుతుందో ఆ విషయ సామగ్రిని అంటే ఆ విషయాన్ని సేకరించి సమైక్యపరిచి అన్ని అంశాలను పరిశీలించి అవసరమైన సన్నాహక పనిని పూర్తి చేసుకునే దశ అండి. సన్నాహకం అంటే వాటిని ఏ విధంగా ప్రిపరేషన్ అన్నది, ప్రిపరేషన్ అనమాట. ప్రిపరేషన్ ఎలా చేసుకోవాలి అనే దశ అన్నమాట. దాన్నే సన్నాహం అని అంటారు. అంటే వ్యక్తికి అవసరమైన విషయ సామగ్రిని సేకరించి సమైక్యపరిచి దాని యొక్క ప్రిపరేషన్ జరిగే దశ అన్నమాట ఈ సన్నాహం అన్నది. తర్వాత భావోత్పత్తి. ఈ భావోత్పత్తినే గుప్త స్థితి అని కూడా అంటారండి. అంటే ఇంక్యుబేషన్ అండి. దశలో ఏం జరుగుతుంది అంటే సృజనాత్మకతకి సంబంధించిన అంశాలను సేకరించిన తర్వాత ఉండే తాత్కాలికంగా ఉండే విశ్రాంతి దశ అన్నమాట. అంటే సృజనాత్మకతకి కావాల్సిన అంశాలను సేకరించిన తర్వాత కొంచెం విశ్రాంతి, అంటే విశ్రాంతిగా అంటే నెమ్మదిగా ఉండేది అన్నమాట. కొంచెం ఈ దశ విశ్రాంతి తీసుకున్నట్టు ఉంటుంది అనమాట. అంటే ఈ దశలో సృజనాత్మకత అన్నది ఆగిపోయినట్టు మనకి కనబడుతుంది, కానీ నిజంగా అయితే ఆగిపోదు అనమాట. మనకు అలా కనిపిస్తుంది, సృజనాత్మకత అన్నది ఆగిపోయింది అని అనిపిస్తుంది, కానీ ఆగదన్నమాట సృజనాత్మకత ఎప్పుడూను. చేతన ప్రవర్తనలో సమస్య పరిష్కారము, నూతన విషయ అన్వేషణ అన్నది జరుగుతూనే ఉంటుందండి. అంటే ఆ విశ్రాంతి దశలోనే సమస్య పరిష్కారము ఉంటుంది, నూతన విషయ అన్వేషణ అన్నది కూడా జరుగుతుంది ఈ భావోత్పత్తిలోనే. థర్డ్ వన్ అన్నది ప్రకాశము. దీన్నే అంతర్దృష్టి అని కూడా అంటారండి. ప్రకాశము లేదా అంతర్దృష్టి అని కూడా అంటారు. ఇంగ్లీష్ లో అయితే ఇన్సైట్ అంటారు. ఈ దశలో ఏమవుతుందంటే సమస్య పరిష్కారం అన్నది వెంటనే మెరుపులా కనబడుతుంది అనమాట, మనకి దొరుకుతుంది అనమాట. ఈ ప్రకాశంలో మెరుపులాగే మనకి సమస్య యొక్క పరిష్కారం అన్నది దొరికేస్తుంది. ఎగ్జాంపుల్ మెరుపులా ఎందుకన్నానంటే వెంటనే మనకి మెరుపులా తడుతుంది అనమాట సమస్యకి పరిష్కారం అన్నది. నెక్స్ట్ వన్, ఫోర్త్ వన్ నిరూపణం. నిరూపణం అంటే వెరిఫికేషన్. మనకి లభించిన పరిష్కారం సరైందో కాదో నిరూపించుకోవడానికి చేసే ప్రయత్నమే ఈ నిరూపణం అండి. అంటే మనకు ఒక సమస్యకి పరిష్కారం లభించింది అనుకోండి, అది సరైందో కాదో నిరూపించుకోవడానికి చేసే మన ప్రయత్నమే నిరూపణం అనమాట. ఈ నిరూపణ అన్నది ఆలోచనలోని చివరి రూపం అండి. ఇవి సృజనాత్మక దశలు. అయితే సృజనాత్మకత అన్నది ఎవరిలో ఎక్కువ ఉంటుంది అని అంటే కవులలో ఎక్కువ ఉంటుందండి. కళాకారులలో కూడా సృజనాత్మకత అన్నది ఎక్కువ ఉంటుందన్నమాట. అయితే ఒక కవి సందర్భాన్ని దృష్టిలో ఉంచుకొని ఒక కవిత రాసే ప్రయత్నంలో అంటే రాసే యత్నంలో ఉన్నాడు అని అనుకుందాము. అయితే కవితా రచనను సృజనాత్మకత ఎలా ఉంటుంది, కవితా రచనలో ఈ సృజనాత్మకత ఎలా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందామండి. అయితే సన్నాహం ఎలాగుంటుంది కవితా రచనలోని? సన్నాహం అంటే సిద్ధం అవడం, అంటే ప్రిపరేషన్. అంటే కవితను ఎలా రాయాలి, ఏ శైలిలో రాయాలి, ఎలాంటి పదాలను సమకూర్చాలి, ఎలా ప్రారంభించాలి, ఇవన్నీ ఈ సన్నాహంలో అవుతాయి. అంటే ప్రిపరేషన్ అనమాట. అంటే మనం ప్రిపేర్ అవ్వడం, కవితని ఎలా రాయాలి, ఎలా మొదలు పెట్టాలి, ఏ పదాలు సమకూర్చాలి, అవన్నీ ఈ సన్నాహంలో అవుతాయి అన్నమాట. మీకు ఇలా చెప్తే ఈజీగా అర్థమవుతుందని ఈ ఉదాహరణతో చెప్తున్నానండి. తర్వాత భావోత్పత్తి. భావోత్పత్తి అని అంటే మనకి తెలియకుండానే మనసులోని కవితా రచన అన్నది అస్పష్టంగా జరుగుతుంది అనమాట. మనకి తెలియదు కానీ మనసులోని జరిగిపోతూ ఉంటుంది. కవితా రచన అన్నది మన మనసులోనే మనకు తెలియకుండానే వచ్చేస్తూ ఉంటుంది అనమాట. ఇంక ముందులాగా ఇన్ని ఆలోచించక్కర్లేదు, వెంటనే వచ్చేస్తుంది అనమాట. అది భావోత్పత్తి. మనసులో అస్పష్టంగా మనకి తెలియకుండానే జరగడం అన్నది భావోత్పత్తి అండి. ప్రకాశం హఠాత్తుగా ఇందులోని జరుగుతుందన్నమాట కవిత అన్నది. అంటే హఠాత్తుగా కవితావేశంలో, హఠాత్తుగా కలిగే కవితావేశంలో కవిత అన్నది రాయడం జరుగుతుందండి ఈ ప్రకాశంలో. అంటే మీకు ముందే చెప్పాను, ప్రకాశంలో మనకి ఏదైనా ఆలోచన అన్నది వస్తే మెరుపులా తడుతుంది అనమాట. దశలు చెప్తున్నప్పుడు చెప్పాను.
ఇంకా నిరూపణ అంటే కవితకు ఏవైనా మార్పులు చేర్పులు చేసి తుది రూపం ఇవ్వడమే నిరూపణ అన్నమాట. అంటే వెరిఫికేషన్, ఏమైనా తప్పులు ఉన్నాయో లేదో చూసుకొని ఇంకా తుది రూపం ఇచ్చేయడమే. ఇది సృజనాత్మక దశలు మీకు ఉదాహరణతో పాటు చెప్పానండి. ఇది ఎవరైతే డిఎస్సికి ప్రిపేర్ అవుతారో వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది ఈ టాపిక్. బీఈడి చేస్తున్న వాళ్ళకి కూడా, ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ వాళ్ళకి కూడా ఈ టాపిక్ అన్నది ఉపయోగపడుతుందండి. ఒకసారి చూడండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి.